అనారోగ్యానికి పాలైన Actress purna మరియు తన కొడుకు. Actress purna కోసం బుల్లితెరపైన పెద్దగా పరిచయం అవసరం లేదు. అవును వంటి హిట్ మూవీస్తో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన పూర్ణ ఇప్పటికీ కూడా తన క్రేజ్ని అలానే మెయింటైన్ చేస్తూ వస్తుంది. గుంటూరు కారం మూవీలో ఒక మంచి క్యామియోతో అందరినీ అదరగొట్టిన పూర్ణ అయితే మళ్ళీ సిల్వర్ స్క్రీన్ పైన కంబ్యాక్ ఇవ్వడమే కాదు, తన పర్సనల్ లైఫ్ కూడా అంతే పెద్ద హిట్ అంటూ తన పర్సనల్ లైఫ్కి సంబంధించిన ఫొటోస్ అండ్ వీడియోస్ని ఎప్పటికప్పుడు షేర్ చేసుకుంటూనే ఉంటుంది. ఎప్పుడు యాక్టివ్గా ఉండే పూర్ణ అయితే ఒక విషాద విషయాన్ని షేర్ చేసుకుంటూ వచ్చింది. తను ఆసుపత్రి పాలవ్వడమే కాదు, తన కొడుకు కూడా అనారోగ్యంతో బాధపడుతున్నట్లుగా ఒక వీడియో ద్వారా అందరికీ తెలియజేస్తూ వస్తుంది. దుబాయ్లోనే యాస్టర్ సిటీలో ప్రస్తుతం చికిత్స పొందుతూ నెల రోజులుగా అనారోగ్యానికి బాధపడుతున్నట్లుగా అయితే తన ఫ్యాన్స్ అందరితో షేర్ చేసింది. ఇదే విధంగా తన కొడుకు అయితే ఇప్పుడు ఆరోగ్యం మెరుగుపడి నడుస్తున్నాడంటూ, కానీ తను మాత్రం ఇంకా అలానే ఉంది అంటూ ఒక వీడియో ద్వారా తెలియజేస్తూ వచ్చింది. అది చూసిన పూర్ణ ఫ్యాన్స్ అందరూ అయితే మీరు త్వరలోనే కోలుకోవాలని కోరుకుంటున్నామంటూ పూర్ణకి ధైర్యం చెప్పడం జరుగుతుంది.